హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో మొహమాటం కథ విందాం. సురేంద్ర అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చి ఫ్రెష్ అయ్యి కూర్చున్నాడు. భార్య జయ టీ స్నాక్స్ తీసుకునొచ్చింది. టీ తాగుతూ, మీ ఫ్రెండ్ అట రాజేష్ అని నా నెంబర్కి కాల్ వచ్చింది, మిమ్మల్ని ఒకసారి ఫోన్ చేయమన్నారు చెప్పింది జయ. నేను మీటింగ్కి వెళ్తూ నా నెంబర్కి వచ్చే కాల్స్ని నీకు డైవర్ట్ చేశాను, అందుకే నీకు వచ్చిందా కాల్. రాజేష్ అంటే పాత ఆఫీసులో నా కొలీగ్. ఇద్దరం ఒక సంవత్సరం కలిసి పనిచేశాం, ఐదు సంవత్సరాల క్రితం. ఇప్పుడెందుకు ఫోన్ చేశాడు? సరే జయ, నేను మాట్లాడతాను, నా ఫోన్ ఇటివ్వు అడిగాడు సురేంద్ర. మరునాడు పొద్దున్నే రాజేష్ మరొక వ్యక్తితో కలిసి వచ్చాడు. తన బాస్గా పరిచయం చేశాడు. అతను కుశల ప్రశ్నల తర్వాత వ్యాపారపరంగా మాటలు మొదలుపెట్టగానే సురేంద్ర అభ్యంతరం తెలిపాడు. అలా అనకండి, పూర్తిగా విని అర్థం చేసుకోండి సార్. నష్టమన్నదే లేని వ్యాపారం. మీ వాడు చెప్పాడని అవతల పనులన్నీ ఆపుకుని మీకోసం వచ్చాను. ఎన్నాళ్లు చేసినా ఏముంది సార్, ఈ ఉద్యోగాల్లో గాడిద చాకిరీ తప్ప. మేమున్నాం కదా, ఏ ఇబ్బంది లేదు అంటూ ఆగాడు మధు అనబడే రాజేష్ ఫ్రెండ్. చూడండి, నాకు ఇలాంటి వాటి మీద నమ్మకం, ఇష్టం రెండూ లేవు. ఈ విషయం గురించి మీరు వచ్చుంటే క్షమించండి. రాజేష్ ముందుగా విషయం చెప్పి ఉంటే మీకింత శ్రమ తప్పేది అంటుండగానే జయ వారికి కాఫీలు తెచ్చిచ్చింది. వాళ్ళు మౌనంగా కాఫీ తాగుతుండగా సురేంద్ర ఫోన్ మోగింది. రెండు నిమిషాలు మాట్లాడి, సారీ ఏమనుకోకండి, నాకు అర్జెంట్ పని తగిలింది, నేను లాగిన్ అవ్వాలి అంటూ కరచలనం కోసం చేయి చాచాడు. చూశారా, ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నట్లే ఉంటుంది మీ ఉద్యోగాల్లో. అదే మాదైతే డబ్బుకి డబ్బు, జల్సాకి జల్సా. ఇప్పటికైనా ఆలోచించండి సార్. చెప్పవయ్యా రాజేష్, ఏంటి ఏం మాట్లాడావు అన్నాడు మధు. రాజేష్ సురేంద్ర వైపు తిరిగి ఏదో చెప్పబోయాడు. చూడు రాజేష్, నాకు డబ్బాస లేదు. నాకు వచ్చిన దానిలో సర్దుకుపోతాను. మా కుటుంబం ఆనందంగా ఉంది. నేను ఉన్నదాంట్లో హాయిగా ఉండడాన్ని ఇష్టపడతాను. సులువుగా వచ్చే డబ్బు నాకక్కర్లేదు. అర్థం చేసుకోవడం చేసుకోకపోవడం నీ ఇష్టం. నేను ఈ విషయంలో చెప్పాల్సిందేమీ లేదు. నీవేం చెప్పినా నా నిర్ణయంలో మార్పు రాదు. నాకు నచ్చని పని నేనెవరికోసమూ చేయలేను అంటూ నిష్కర్షగా చెప్పాడు సురేంద్ర. చేసేదేమీ లేక వారిద్దరూ వెళ్ళిపోయారు. అతని పని పూర్తయి భోజనాలయ్యాక అడిగింది జయ, ఎందుకండి వాళ్లతో అలా మాట్లాడారు? మీ స్నేహితుడే కదా, లాభనష్టాలు చూసుకోకుండా మిమ్మల్ని అందులోకి లాగరు కదా, వాళ్లకి సహాయం చేసినట్లవుతుంది కదా అనంది. చిన్నగా నవ్వాడు సురేంద్ర. చాలా కష్టం జయ ఈ వ్యాపార చట్రం. అందులో మన శక్తియుక్తులను పెట్టి పూర్తి లగ్నమై అన్ని విషయాలు తెలుసుకుని చేస్తే వ్యాపారం.
ఇలా దారమేసి కొండంలాగే ప్రయత్నం చేస్తే మనం పడిపోతే చేయూతనిచ్చి లేపే నాదుడే ఉండడు. దాన్ని దురాశ అంటారు. నాకంతటి దురాశే లేదు. మనం కష్టపడి సంపాదించిన డబ్బుని సరదాగా పారేసుకోలేం కదా. ఇవన్నీ తెలియక మీ స్నేహితుడు కదా అని అన్నానండి అంది జయ. కాదనను, డబ్బు దగ్గర మొహమాట పడితే మనమే బాధపడాలి. అంతెందుకు, మీ స్నేహితురాలు చీరల వ్యాపారం పెట్టినందుకు మొహమాటం కొద్దీ ఐదు వందల రూపాయల చీర కొని మొదట వాష్ చేయంగానే రంగు వెలిసిపోయిందని నష్టపోయానని బాధపడ్డావు. ఆవిడతో నీ స్నేహం కూడా వదులుకున్నావు. ఈ పరిస్థితి రాకూడదని నేను నిర్మోహమాటంగా చెప్పాను వివరించాడు సురేంద్ర. మీరన్నది నిజమేనండి. కష్టపడి ఆస్తి సంపాదించాలనే ఆశ ఉండొచ్చు, కానీ కష్టపడకుండా కోట్లకు పరిగెత్తాలన్న దురాశ మంచిది కాదు. ఈ విషయంలో నేను మీతో సమ్మతిస్తాను అంది జయ. సురేంద్రకి ఆమె సమాధానం ఎంతో తృప్తినిచ్చింది. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.